Praise the lord. అందరికీ దేవుని వాక్యంలో నుండి ఒక మాట. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నేను నీకాజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గములన్నింటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఒక హాస్పిటల్లో ఒక అనాథ వ్యక్తి మంచం మీద ఉన్నాడు. ఆ మంచానికి ఒక పేపర్ అంటించి ఉంది. ఆ పేపర్లో ఇతనొక అనాథ, ఇతనికి స్నేహితులు లేరు, బంధువులు లేరు అని వ్రాసి ఉంది. ఆ హాస్పిటల్కు ఒక పాస్టర్ గారు వచ్చి ఒక్కొక్కరిని దర్శించి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే నర్సు వచ్చి ఇలా అంటోంది, కొంచెం ఆయన దగ్గరకు కూడా వెళ్ళి ప్రార్థన చేయండి, అతనికి మీ ప్రార్థన చాలా అవసరం, అతనికి స్నేహితులు గాని బంధువులు గాని లేరు, అతడొక అనాథ అని చెప్పింది. ఆ మాట విన్న పాస్టర్ గారు మనసులో కలత చెంది అయ్యో పాపం అని అతని దగ్గరికి వెళ్ళి అతని ప్రక్కన కూర్చుని అతని చేతిని తన చేతిలోనికి తీసుకుని, నాకు తెలిసింది నీకు బంధువులు ఎవరూ లేరు, కనీసం ఒక్క స్నేహితుడు కూడా లేడని, ధైర్యంగా ఉండు అని అంటూ ఉంటే ఆ అబ్బాయి ఇలా అంటున్నాడు, నాకు స్నేహితులు లేరు అని మీకు ఎవరు చెప్పారు? ఆ నర్స్ చెప్పింది అని అన్నారు పాస్టర్ గారు. ఆ నర్సు చెప్పింది అబద్ధం. నాకు ప్రాణ స్నేహితుడు ఉన్నాడు. ఆయన ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుని కుమారుడు. ఆయన పేరే నా ప్రభువైన యేసుక్రీస్తు. God's son, he's my best friend అని ధైర్యంగా చెప్పాడు. అవును నా ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో ఉన్న మనుషులు మనల్ని గుర్తించాలన్నా గౌరవించాలన్నా బాగా డబ్బు, ఆస్తిపాస్తులు, ఇల్లు, పొలాలు, బంగ్లాలు, స్థలాలు, ఖరీదైన కారులు ఉంటే గౌరవిస్తారు. అవి లేని ఎవరైనా సరే లోకం దృష్టిలో ఎందుకు పనికిరాని వారిగా, విలువలేని వారిగా లెక్క కడతారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు లోకానికి తెలియని, తెలుసుకోలేని ఓపెన్ సీక్రెట్ ఏమిటంటే, క్రైస్తవులుగా మనకు తెలిసిన సత్యం ఏమిటంటే, మన దగ్గర ఇంతకుముందు చెప్పినవన్నీ ఏమీ లేకపోయినప్పటికీ మన జీవితంలో ఒక్క యేసయ్యను కలిగి ఉంటే చాలు. ఈ ప్రపంచంలో ఉన్న సమస్తం మన దగ్గర ఉన్నట్టే. ఎందుకంటే ఈ ప్రపంచానికి మన ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, చక్రవర్తులకు చక్రవర్తి అయి ఉన్నాడు. ఆయన అత్యంత గొప్పవాడై ఉన్నాడు. అతి పరిశుద్ధుడైన దేవుడు. యేసయ్యకు మనం కుమారులము, కుమార్తెలము. ఎంత గొప్ప ధన్యత, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఈ సత్యం తెలియని ఎందరో నా జీవితంలో నాకు ఎవరూ లేరు అని మీరు అనుకుంటున్నారా? మా జీవిత ప్రయాణంలో నమ్మకమైన స్నేహితులు ఒక్కరు కూడా లేరని బాధపడుతున్నారా? మిమ్మల్ని అర్థం చేసుకునేవారు, ఆదరించేవారు, ఓదార్చేవారు, కష్టాల్లో ధైర్యం చెప్పేవారు లేరని వారిలో వారే కుమిలిపోతున్నారా? మీరనుకుంటున్నది ఏది కూడా వాస్తవం కాదు. మీ చుట్టూ ఉన్నవాళ్ళు మీరు ఏకాకిగా ఉంటున్నారని, ఒంటరిదానవి, ఒంటరి వాడవు అని, అనాథవు అని మీ గురించి అనుకుంటూ ఉంటుంటే ఉండవచ్చు. అది కూడా వాస్తవం కాదు. మన ప్రభువు సెలవిస్తున్నారు, నేను మిమ్ములను అనాథలుగా విడువను అని చెప్పిన యేసయ్య ఇంకొక మాట సెలవిస్తున్నారు. అదేమిటంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని వారితో చెప్పెను.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై. ఈరోజు మీ జీవితంలో నాకంటూ నిజమైన స్నేహితుడు ఎవరూ లేరు అనే భావన మీకు వచ్చినట్లయితే ఈ మాట గుర్తు తెచ్చుకోండి. దేవుడే తన కుమారుణ్ణి మీకోసం స్నేహితుడిగా ఈ లోకానికి పంపించారు. మీకోసం సిలువలో తన ప్రాణాన్ని దారపోసి గొప్ప మహనీయుడుగా మీకోసం బెస్ట్ ఫ్రెండుగా ఈ లోకానికి దిగివచ్చాడు. ఒక్కసారి ఆలోచించండి. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమగల వాడెవడూనూ లేడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. ఆయనే నా ప్రభువైన యేసుక్రీస్తు, నా నిజమైన స్నేహితుడు. ఆమేన్. Praise the Lord.